నేత్రదానం చేసిన KOTHA.ROSHAMMA Aryavysya సంఘ అధ్యక్షులు రవికి మాతృవియోగం. పులివెందుల పట్టణంలోని విశ్వభారతి కాలనీకి చెందిన KOTHA.ROSHAMMA తొంభై రెండు సంవత్సరాలు బుధవారం మరణించడంతో ఆమె కుమారులు సూర్యనారాయణ, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు రవికుమార్, కుమార్తె సుజాతమ్మ, కోడళ్ళు ఉషారాణి, సుజాతమ్మ, మనవళ్ళు రజనీ కుమార్, ఉదయ్, బాలాజీ, మనవరాళ్ళు కవిత, తులసి, భారతి, వాసవి, అనూష, దీప్తిలు నేత్రదానానికి అంగీకరిస్తూ SNEHITHA AMRUTHA HASTHAM SEVA SAMITHI నేత్ర సేకరణ కేంద్రం అధ్యక్షులు రాజుకు సమాచారం ఇవ్వడంతో టెక్నీషియన్ హరీష్తో కలిసి మృతురాలు ఇంటికి వెళ్ళి పార్థివ దేహం నుండి కార్నియాలను సేకరించి హైదరాబాద్లోని డాక్టర్ అగర్వాల్ నేత్రనిధికి పంపినట్లు సేవా సమితి అధ్యక్షులు రాజు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుటుంబంలోని వ్యక్తి లేదా సన్నిహితులు మరణించినప్పుడు నేత్రదానంపై అవగాహన కలిగి double nine double six five zero nine three six four లేదా seven zero nine three two zero four five three సెవెన్లకు సమాచారం ఇచ్చినట్లయితే మనిషి మరణానంతరం మట్టిలో కలిసిపోయే నేత్రాలు దానం చేసి అంధులకు చూపునివ్వడంతో పాటు మరణించిన తర్వాత కూడా జీవించే బృహత్కర కార్యక్రమం మనిషికి దేవుడిచ్చిన గొప్ప వరమని ఆయన ఈ సందర్భంగా అన్నారు. ఈ సందర్భంగా నేత్రదానం చేసిన కుటుంబ సభ్యులను బంధువులు, సన్నిహితులు, సేవా సమితి బృందం అభినందించారు.